కీర్తనల గ్రంథములోని ఎనభై రెండవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు ఆసాపు కీర్తన దేవుని సమాజంలో దేవుడు నిలిచియున్నాడు దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు ఎంత కాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు ఎంతకాలము భక్తిహీనుల యెడల పక్షపాతము చూపుదురు పేదలకును తల్లిదండ్రులు లేని వారికిని న్యాయము తీర్చుడి శ్రమగల వారికిని దీనులకును న్యాయము తీర్చుడి దరిద్రులను నిరుపేదలను విడిపించుడి భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి జనులకు తెలివి లేదు వారు గ్రహింపరు వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు దేశమునుకున్న ఆధారములన్నయో కదులుచున్నవి మీరు దైవములనియో మీరందరూ సర్వోన్నతుని కుమారులనియూ నేనే సెలవిచ్చియున్నాను అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరునూ చనిపోవుదురు అధికారులలో ఒకడు కూలునట్లు మీరునూ కూలుదురు దేవా లిమ్ము భూమికి తీర్పు తీర్చుము అన్యజనులందరూ నీకే స్వాత్స్యముగా ఉందరు ఇంతటితో కీర్తనుల గ్రంథములోని ఎనభై రెండవ అధ్యాయములో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి